హే గైస్ అందరికీ. సో ఏమైందంటే ఆల్రెడీ నేను రెండు రోజుల నుంచి ఇంట్లో ఏదేదో తిని తిని మోషన్స్ పెట్టినాను. నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్. అసలు నేను రూమ్లకి బాత్రూమ్లకే అయింది. అయినా కూడా సిగ్గు లేకుండా ఏం చేస్తున్నా మళ్ళీ.
అందరికీ నా గుద్ద నిండా ఇరోచనాలు అయినాయి, నా గుద్దంతా బాత్రూంలో దెంగించుకున్నా, నా గుద్ద దెంగడానికి ఒకడితే నాకు ఓపిక లేదు అని చెప్పడానికి వచ్చిందనమాట అక్క, గేదక్క, పాలిచ్చే గేదక్క. అరే పూకు లంజే, నీకు ఇరోచనాలే అయినాయి, నీ గుద్ద దెంగనికి, నీ గుద్ద కొయ్యనికి, నీ గుద్ద కోసి ఉప్పు కారం అద్దనికి. మరి ఈడెందుకు చేయి పెట్టుకొని ఇట్లా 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 అంటున్నావే? ఎర్రిపుకు లంజ, ఎర్రిపుకు డ్రామాలు ఇస్తున్నావు, లవడా లంజే. నీ గుద్దల ఎంత కొవ్వుందో తెలుసా? లంజ పుక్కు లంజ, లమిడి లంజ, బోగం లంజ, చిన్న లంజ, దుడక, నీ దుడక గుద్దల చెప్పు, నీ దుడక గుద్దల పాలీలందరు దెంగ, ఎర్రిపుకు లంజ, లమిడి లంజ, గాడిద లంజే, కుక్క లంజే, నక్క లంజే, పూకు లంజే, ఎన్ని జంతువులు ఉన్నాయి అన్ని జంతువులు కలిపి నిన్ను దెంగనికి ఈరోజునాలు అవుతున్నాయా నీకు? ఈరోజునాలు గుద్ద దెంగించుకో ఎర్రిపుక్కు లంజ. మాకొచ్చి మేమేం చేయాలి, మాకొచ్చి చెప్తున్నావు ఎందుకే ఎర్రిపుక్కు లంజ? కెమెరా పెట్టుకొని మళ్ళీ ఈ రోజునాలు అవుతున్నాయి, హాయ్ గైస్, ఈ రోజునాలు అవుతున్నాయి గైస్, ఈ రోజునాలు నీ గుద్ద దెంగనికైనాయి. మంది ఎరుగుడు ఫ్రీగా వచ్చిందని తిన్నట్టున్నావు, ఎవడో దెంగి బాగా తినిపించినట్టున్నా, అందుకే ఈ రోజునాలు అవుతున్నాయి ఎర్రిపుక్కు లంజే. కత్తులున్న తీవ్రవాదులు నీ గుద్ద దెంగడానికి వస్తుందా? ఈ మధ్య పత్తి అయిపోయింది అనమాట. ఆ మధ్య ఏం చేసిందంటే ఐపీఎల్ కోసం గుడ్డలోడు తీసుకొని కెమెరాల ముందు గుద్ద నాటకాలు దెంగింది. ఇప్పుడు ఏం చేస్తుందంటే సంసారి గింజ చుడీదార్లు వేసుకొని వాటి మీద సున్నీలు వేసుకుంటుంది. ఎందుకో తెలుసా? నా పూకు ఎవడు చూడలేదు, నా గుద్ద ఎవడు దెంగలేదు, నా గుద్ద ఎవడు ఓపెన్ చేయలేదు, నా గుద్దలు సుల్లు ఎవడు పెట్టలేదని ఇప్పుడు చున్నీలు వేసుకుంటుంది అనమాట. బర్రె పుక్కు లంచ, నాలుగు లీటర్లు ఇచ్చే లంచ పుక్కు లంచ, ఆ హెచ్ఐవి లంచ ఉంది చూడు, అదేమో అటు ఇటు కదిలిందనుకో, గుద్ద అటు ఇటు కదిలిందనుకో, అప్పుడు ఏమవుతుందంటే ఫిల్టర్ చక్కగా రాదుగా. అందుకని అది ఇట్ట పెట్టుకొని ఇట్లా స్టడీగా ఉండి మోరింత పొడుగు వేసుకొని దాని మోరమొహంలో గేదెలు ఉచ్చ పొయ్యా, పందుచ్చ, మేకలు ఉచ్చ, అన్ని ఉచ్చాలు, ఊరోళ్ళు ఉచ్చాలు అన్నీ కలిపి దాని మోర మీద పొయ్యాలి. అవతల పక్క ఉంది చూడు టీపీ జబ్బు లంజ, హెచ్ఐవి లంజ, ఎట్లుందో తెలుసా, కోతి మొక్కలు లంజ, కర్రిపుకు లంజ. ఆ లంజ ఫిల్టర్ పెట్టుకొని గుద్ద నాటకాలు దిగుతుంది భోగం లంజే లమిడి గుద్దల కారం పోసుకో.
హే గైస్ అందరికీ. సో నేను ఏం చెప్తున్నా అంటే ఏం కమెంట్లు రా వేస్ట్ చెత్త నా కొడుకులారా.
హలో గైస్, నేను ఏం చెప్తున్నా అంటే నా గుద్ద మీద గుడ్డలు ఆగుతలేవు, అందుకని నేను ఇట్లా గుడ్డలు తీసేసి మరీ వీడియోలు తీస్తున్నా అని చెప్తున్నావు, అంతేనా? ఏం కామెంట్లు రా చెత్త కామెంట్లు అని అంటున్నావు. పాల్తు లంజ, నీ నోట్లో సుల్లి, నీ నోట్లో ఉచ్చ, ఏమని నువ్వు ఎట్లాంటి వీడియోలు తీస్తే అట్లాంటి కామెంట్లు పెడుతురు నీ గుద్ద దెంగనికి, అర్థమైందా? అని నువ్వు ట్రోల్ చేసిన రోజు చేసినా, ఇప్పుడు నేను సంసార గుద్దనైనా, నేను దెంగించుకున్న రోజు దెంగించుకున్నా, మళ్ళీ నేను సంసారనైనా అని చెప్పి చూడీదారులు వేసుకొని గుడికి పోయి వీడియోలు తీస్తున్నావు అని లంబడి పుక్కు లంజే.
నీ గుద్దల మడ్డ అవసరమా నీకు ఇవన్నీ? ఈ చూడీదార్ ఆగుతలేదా? చున్నీ ఆగుతలేదా? కెమెరాల ముందుకు వచ్చి గుడ్డలు చదురుకుంటున్నావు నువ్వు. ఇక్కడ కాదు వీడియోలు చేయాల్సింది, వేరే చోట చేయాలా మళ్ళీ. లంబడి పుక్కులు లంజ. ఇప్పటికే జనాలు చాలా మంది పాడైపోతారు, ఇంకా నువ్వు గుద్ద దెంగించుకొని వీడియోలు చేస్తున్నావు అని లంజ పాల్తు లంజే. నీ వీడియో నాకు దొరుకుతలేవే బాగా లంజ. నీకు ఉచ్చగారింది గుద్దకెళ్ళి, అందుకనే నన్ను బ్లాక్ చేసి దెంగినవు. లేకపోతేనా నీ గుద్దలో తలకా పెట్టుకోవాలా మళ్ళీ. నా జోలికి ఎందుకు వచ్చిర్రా నాయనా అని తల.